టాలీవుడ్ లో మరో విషాదం చోటు చేసుకుంది. మరో సీనియర్ నటి ప్లస్ బుల్లితెర నటి jayavahini గారు ఈరోజు తెల్లవారుజామున కళ్ళు మూశారు. హైదరాబాద్ మణికొండలోని తన సొంత ఇంటిలోనే మృతి చెందారట. టాలీవుడ్ ఇండస్ట్రీలో వరుసగా విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే ఇండస్ట్రీలో చాలా మంది ప్రముఖులు మరణించగా తాజాగా మరో టాలీవుడ్ నటి మృతి చెందారు. ఒకప్పుడు సీరియల్స్ లో, సినిమాలలో కీలక పాత్రలు పోషించిన నటి జయవాహిని కన్నుమూశారని తెలుస్తోంది. చాలా రోజుల నుంచి జయవాహిని క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న సంగతి తెలిసిందే. అయితే ఆ వ్యాధి విషమించిన నేపథ్యంలోనే ట్రీట్మెంట్ జరుగుతుండగానే జయవాహిని మరణించినట్లు సమాచారం అందింది. అయితే జయవాహిని మృతి చెందిన తర్వాత శ్రీకాకుళం జిల్లాలోనే తన సొంత గ్రామానికి తరలించారట. తన సొంత ఊర్లోనే అంత్యక్రియలు చేయబోతున్నారని తెలుస్తుంది. అయితే కరాటే కళ్యాణి మృతి చెందిన విషయాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఫొటోస్ ని షేర్ చేసి ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. నిన్ను కాపాడడానికి చాలా ప్రయత్నం చేశాం, కానీ నిన్ను దక్కించుకోలేకపోయామని చెప్పుకొచ్చింది. ఆమె పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నామంటూ ఎమోషనల్ పోస్ట్ పెట్టింది కరాటే కళ్యాణి. జయవాహినిని ముద్దుగా పద్మక్క అని పిలుస్తూ ఉంటుందట కరాటే కళ్యాణి. అటు సినిమాల నుంచి ఇటు సీరియల్స్ వరకు మనకి సుపరిచితమే. అలాంటి జయవాహిని మృతి చెందారని వార్తలు రాగానే సినీ ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారని తెలుస్తోంది. బ్రెస్ట్ క్యాన్సర్ వల్లే తాము ఇండస్ట్రీకి దూరమైందని తెలుస్తోంది.